హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Premapeetham కథ తర్వాత భాగం తెలుసుకుందాం. వ్యాఘ్రమూర్తి భారతితో, రూమ్ నెంబర్ 105 అమృత దగ్గర ఉండండి మీరు. అతని ముఖం అరవింద్ వైపు తిరిగింది. అతని చేతులు ముకుళిత హస్తాలు అవడానికి వ్యర్థ ప్రయత్నం చేశాయి. Please take care of Amrutha, please. ఆయనని డాక్టర్లు తీసుకెళ్లారు. అరవింద్, భారతి గదిలో ఒక్క క్షణం బొమ్మల్లా నిలబడిపోయారు. అంత హఠాత్తుగా, అంత వేగంగా జరిగింది ఈ సంఘటన. ఆయనకి సివియర్ హార్ట్ అటాక్ వచ్చింది. బ్రతుకుతాడో చచ్చిపోతాడో ఆ దైవానికే ఎరుక. అమృత ఎవరు? ఆయన ఒక్కడే స్టీమర్లో రావడం చూశామే అంది భారతి. అరవింద్ తాళం చెవి చేతిలోకి తీసుకున్నాడు. పదండి, అమృత ఎవరో ఆమెకి మనం త్వరగా ఆయన గురించి చెప్పడం మంచిది. భారతి బయటకు వచ్చింది. అరవింద్ రూమ్ లాక్ చేసి యాదాలాపంగా పరధ్యానంతో తన జేబులో వేసేసుకున్నాడు. రూమ్ నెంబర్ 105 ఈ అంతస్తుకి దిగువన మూడో అంతస్తులో ఉంది. అరవింద్, భారతి వచ్చారు. అరవింద్ కాలింగ్ బెల్ నొక్కాడు. 5 నిమిషాలైంది. తలుపు తెరుచుకోలేదు. అరవింద్ మళ్లీ బజర్ ఇచ్చాడు. ఈసారి తలుపు తెరుచుకుంది. మనోహరమైన నవ్వుతో ఒక యువతి వచ్చిన వ్యక్తి రాకకి సంతోషిస్తూ ఆహ్వానిస్తున్నట్లు చూడబోయింది. అపరిచితుడైన అరవింద్ను చూడగానే షాక్ తిన్నట్టు ఆగిపోయింది. వెంటనే తలుపు వేసేయబోయింది. అరవింద్ బలవంతంగా ఆమె తలుపు వేయకుండా అడ్డుకున్నాడు. అమృత మీరేనా అని అడిగాడు. ఆ అమ్మాయి వెంటనే సమాధానం చెప్పలేదు. ఆ పేరు వినగానే ఉలిక్కిపడి నిటారుగా అయింది. భారతి ముందుకు వచ్చి చెప్పింది, వ్యాఘ్రమూర్తి గారికి హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఆ అమ్మాయి కళ్ళు అనుమానంగా, భయంగా ఇంకా వెడల్పయ్యాయి. ఆయన మీకు ఈ విషయం తెలియజేయమన్నారు అంది భారతి. ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు అని అడిగింది. డాక్టర్స్ తీసుకువెళ్లారు, రిసెప్షన్లో ఎంక్వైరీ చేయాలి. ఆ అమ్మాయి చేతులు జోడించింది. కళ్ళలో పల్చటి నీటి తెర వచ్చేసింది. నాకు తెలియదు, ప్లీజ్ ఒక్కసారి ఆయన దగ్గరకు నన్ను తీసుకువెళతారా ప్లీజ్ అని అంది. ఆ అమ్మాయి ముఖంలో అంచెలంచెలుగా భయం, ఆందోళన, ఉద్వేగం వచ్చేస్తున్నాయి. మీరు తలుపు వేసిరండి, రిసెప్షన్లో కనుక్కుందాం అంది భారతి. ఆ స్థితిలో ఆ అమ్మాయిని వదిలి వెళ్ళడం అమానుషంగా అనిపించింది. ముగ్గురు రిసెప్షన్కి వచ్చారు. హాస్పిటల్ వింగ్ కుడివైపు ఉంది.
అది ప్రేమపీఠంతో ఏమాత్రం సంబంధం లేకుండా వేరే బిల్డింగులో ఉంది. ముగ్గురు అక్కడికి వచ్చారు. అరవింద్ ఎంక్వైరీ చేయగా అరగంట తర్వాత వ్యాఘ్రమూర్తిని వైద్య నిమిత్తం చేర్చిన గది తెలిసింది. అక్కడ పేషెంట్ తాలూకు వాళ్ళు వెయిట్ చేయడానికి సోఫాలు ఉన్నాయి. ఎక్కడికక్కడే క్యాంటీన్. అమృత ఏడుస్తోంది. ఆమె స్థితి చాలా దయనీయంగా ఉంది. భగవంతుడా, నా ప్రాణం తీసుకో, ఆయన్ని మాత్రం బతికించు. ఆయనకేదన్నా అయితే నలుగురు ఉరివేసుకు చావాల్సి వస్తుంది. రక్షించు దేవుడా. ఆ క్షణంలో ఆమె చదువుకున్న యువతిలా లేదు. ఒక పల్లెటూరి ఛాందస అమాయకురాలు నిస్సహాయంగా భగవంతుణ్ణి వేడుకున్నట్టుగా ఉంది. భారతి అమృతని అనునయిస్తోంది. అరవింద్ వెళ్ళి ముగ్గురికి కాఫీ ట్రేలో తెచ్చాడు. భారతి అమృత చేత కాఫీ తాగించటానికి ప్రయత్నిస్తోంది. కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి అంటోంది. ఆమె చేత బలవంతంగా కాఫీ తాగించింది. అరవింద్ వారి ఇద్దరికీ దూరంగా కూర్చుని కాఫీ తాగుతున్నాడు. థియేటర్ బయటికి వచ్చిన డాక్టర్ని వ్యాఘ్రమూర్తి గురించి అడుగుతున్నారు. ఆయన 48 గంటలు ఇంటెన్సివ్ కేర్లో యూనిట్లో ఉండాలి అని చెప్పి ఆయన కాఫీ తెచ్చుకోవడానికి క్యాంటీన్ వైపుకి వెళ్ళిపోయాడు. అరవింద్ వెంట వెళ్ళాడు. అతనికి తన కార్డు తీసి ఇచ్చాడు. తను ఏ రూమ్లో ఉంటాడో చెప్పాడు. ఆయన పరిచయస్తుడిని అని చెప్పాడు. ఆయనకి మెలకువ వస్తే అమృత మా దగ్గర ఉందని చెప్పండి అన్నాడు. డాక్టర్ విసుగ్గా సంభాషణ పొడిగించడం ఇష్టం లేనట్టు తల తిప్పుకున్నాడు. అరవింద్ తిరిగి వచ్చాడు. ఇక వెళదామా అన్నాడు. భారతి చెప్పింది, ఆమెకి ఒక్కరితే ఉండడానికి భయంగా ఉందిట, నాతో వస్తానంటోంది. మీకు అభ్యంతరం లేకపోతే తీసుకురండి అన్నాడు. ముగ్గురు గదికి వచ్చారు. అరవింద్ వారిని భారతి గదిలో దింపి తను గదిలోకి వచ్చాడు. తలుపు తెరుచుకుని వచ్చిన అతను లోపలికి రాగానే నిశ్చేష్టుడయ్యాడు. అక్కడ సోఫాలో ప్రజ్ఞా, సుమన్ ఇద్దరు ఒకరికొకరు దగ్గరగా అత్యంత ప్రేమికుల్లా ఒకరి బాహుబంధంలో మరొకరు ఇమిడి ఆదమర్చి నిద్రపోతున్నారు. అరవింద్ బయటికి వచ్చి తలుపు లాక్ చేశాడు. అతనికి క్రిందికి వెళ్ళిపోదామని అనిపించింది. చాలా అలసటగా ఉంది. మరో 4 అడుగులు వేయటం కూడా కష్టం అనిపించింది. కళ్ళ మీదకి నిద్ర కూరుకొని వస్తోంది. అతను కారిడార్లో ముందుకు వెళ్ళబోయి ఆగి వెనక్కి వచ్చాడు.
తన పక్కన భారతి ఉన్న రూమ్ కాలింగ్ బెల్ మోగించాడు. తలుపులు తెరుచుకున్నాయి. భారతి గుమ్మంలో నిలబడి ఉంది. ఏమిటి? ఎంతో మర్యాదగా అడిగింది. ఆమెను తోసుకున్నట్లుగా అరవింద్ లోపలికి వచ్చేశాడు. ఏం కావాలి? కంగారుగా అడిగింది భారతి. అరవింద్ సమాధానం చెప్పలేదు. సరాసరి వెళ్ళి ఎదురుగా ఉన్న సోఫాలో కూలబడినట్టు కూర్చున్నాడు. వంగి బూట్లు విప్పుకోసాగాడు. భారతి అతని చర్యల్ని కళ్ళు పెద్దవి చేసి చూస్తోంది. అరవింద్ పాదాలకున్న మేజోళ్లు లాగి సోఫా కిందికి తోసేశాడు. మిస్టర్ అరవింద్, భారతి కోపంగా ఖండిస్తున్నట్టుగా ఏదో అనబోయింది. అరవింద్ సోఫాలో దిండును సర్దుకుని దాని మీదకి వాలి కాళ్ళు రెండు ఎత్తి సోఫాలో పెట్టుకున్నాడు. భారతి దగ్గరకు వచ్చింది. అరవింద్ గారు, మీ రూమ్ వదిలి ఇక్కడికి రావడమేంటి? అప్పటికే అరవింద్ కళ్ళు మూసుకున్నాడు. చెయ్యి ఎత్తి చూపుడు వేలు చూపిస్తూ, ఒక్క గంట మీ గదిలో నాకు ఆశ్రయం కావాలి, మీరు ఇవ్వటం లేదు, నేను తీసుకుంటున్నాను అన్నాడు. కానీ భారతి ఏదో అనబోయింది. అరవింద్ కళ్ళు మూసుకుని చెయ్యి విసిరాడు. అది సైలెన్స్ అనే సంకేతం. భారతి అతను పడుకున్న ఆ తీరు చూసి ఇక అతను అక్కడి నుండి లేవడు అనుకుంది. ఓకే, ఇక్కడ మీరు పడుకోండి, నేను మీ రూమ్కి వెళ్ళి అక్కడ పడుకుంటాను, కీ ఇటు ఇవ్వండి అంది. అరవింద్ కళ్ళు ఈ మాట వినగానే కంగారుగా తెరుచుకున్నాయి. అంత నిద్రమత్తులోనూ ఆపద గురించి విన్నవాడిలా చటుక్కున లేచి కూర్చున్నాడు. తాళం చెవి ఇలా ఇవ్వండి, చేయి చాచి డిమాండ్ చేసింది. అరవింద్ ఆమె మాటని లక్ష్య పెట్టలేదు. ఆదుర్దాగా ఆ గది కీ కోసం వెతికాడు. అది అక్కడే టీపాయ్ మీద ఉంది. అరవింద్ అది అందుకున్నాడు. వెంటనే సోఫాలో నుంచి లేచాడు. అతని చర్యని భారతి కళ్ళు పెద్దవి చేసి చూస్తోంది. అరవింద్ తలుపు దగ్గరికి వెళ్ళి డోర్ లాక్ చేస్తున్నాడు. భారతి వచ్చి అతని చేతులు లాగివేస్తూ అతన్ని తాళం వేయనీయకుండా పెనుగులాడింది. అరవింద్ భారతిని బలంగా భుజంతో నెట్టేసి తను అనుకున్న పని పూర్తి చేశాడు. భారతి రోషంగా ఈ అపజయం భరించలేనట్టుగా గబగబా పరిగెత్తుకు వెళ్ళి రిసెప్షన్కి ఫోన్ చేసి కంప్లైంట్ చేయబోయింది. అరవింద్ వెనక నుంచి వచ్చి ఆమె చెయ్యిని గట్టిగా పట్టుకుని ఆమె చేతిలో ఫోను లాక్కుని అతి కష్టం మీద ఫోన్ని హుక్కి పెట్టేశాడు. మరుక్షణం అతను భారతిని వదిలేశాడు. కానీ ఫోన్ మీద చేయి గట్టిగా ఆనించి దానివైపు వీపు పెట్టి అడ్డంగా నిలబడ్డాడు. భారతి ఆవేశంగా అంది, మీరు చాలా పెద్ద మనుషులు అనుకున్నాను. మీ రూమ్ మీకుండగా ఏమిటి దౌర్జన్యం? ఇది దౌర్జన్యం కాదు, అతను చెబుతున్నట్టుగా అన్నాడు. దౌర్జన్యం కాదా? మరి దీన్ని ఏమంటారు? నా గదిలో ఖాళీ లేదు. ఖాళీ లేదా? పాపం, మీరు అబద్ధాలు ఆడడంలో అమాయకుల్లా ఉన్నారు. ఖాళీ లేక ఏమైంది?
అతను విసుగ్గా అన్నాడు. మీకు వివరాలు ఎందుకు? మీరు చెప్పే మాటలు ఎంతవరకు నిజాలో నాకు తెలియాలిగా. భారతి కళ్ళు రోషపూరిత నేత్రాలుగా మారాయి. తరువాత ఏం జరిగిందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.